కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
టారిఫ్లపైన రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చాలా స్పష్టంగా తొలిసారి స్పందించాడు. అమెరికా విధిస్తున్న టారిఫ్లపైన చాలా సీరియస్గా స్పందించారు వ్లాదిమిర్ పుతిన్. రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలని వేధింపులకు గురి చేస్తే నష్టపోయేది అమెరికానే అంటూ చాలా బలంగా శక్తివంతమైన సమాధానం చెప్పారు. ముఖ్యంగా భారత్ పైన విధించిన టారిఫ్ల విషయంలో పుతిన్ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. భారత్ని వేధించడానికి, భారత ప్రజలని ఇబ్బందులకు గురి చేయడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు వాషింగ్టన్ కొంప ముంచడం ఖాయమని చాలా స్పష్టంగా పుతిన్ ఆర్థిక గణాంకాలతో సహా ఆయన వ్యక్తపరిచే ప్రయత్నం చేశారు. నిన్న చాలా గురువారం దక్షిణ సోచీలో 140 దేశాల మధ్య భద్రతకు సంబంధించిన చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో పుతిన్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. రష్యాని ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేయడానికి, రష్యాని ఆర్థికంగా దెబ్బ కొట్టడం కోసం డొనాల్డ్ ట్రంప్ భారత్ని టార్గెట్ చేశారని చాలా స్పష్టంగా బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. భారత్ని టార్గెట్ చేసి భారత్ పైన అధిక సుంకాలు, ముఖ్యంగా రష్యా ఆయిల్ కొనుగోలు, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నది కాబట్టి భారత్ పైన అదనంగా 25% టారిఫ్లు విధించడాన్ని పుతిన్ చాలా తీవ్రంగా ఖండించాడు. భారత్ని వేధింపులకు గురి చేస్తే, లేదంటే భారత ప్రజల్ని హ్యూమిలేట్ చేస్తే క్షమించబోరు అక్కడి ప్రజలంటూ పుతిన్ ట్రంప్కి వార్నింగ్ ఇచ్చారు చాలా స్పష్టంగా. భారత ప్రధాని నరేంద్ర మోదీతో సాన్నిహిత్యం చాలా బాగుండాలని, భారత ప్రధాని నరేంద్ర మోదీని ఎవ్వరూ ఏమీ చేయలేరని కూడా చాలా స్పష్టంగా చెప్పారు పుతిన్. నరేంద్ర మోదీ చుట్టూ, అంటే భారత్ చుట్టూ కొంత శత్రు దేశాలు ఉన్నప్పటికీ, పాకిస్తాన్, చైనా వంటి వేధింపులైనప్పటికీ ఉన్నప్పటికీ కూడా ఏనాడు భారత్ ఎవ్వడికీ జడవలేదు, బెదరలేదని చెప్పారు. రష్యాతో భారత్కి ఎటువంటి విభేదాలు లేవని, భవిష్యత్తులో కూడా అవి రావని చాలా స్పష్టంగా చెప్పారు వ్లాదిమిర్ పుతిన్. పుతిన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ కీర్తి ప్రతిష్టల్ని రెట్టింపు చేశాయని చెప్పాలి. ఎందుకంటే పుతిన్ ప్రపంచంలోనే ఒక శక్తివంతమైన దేశానికి అధినేత. పుతిన్ చాలా స్పష్టంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. నిన్న రష్యా యుద్ధం చేస్తుంది కేవలం ఉక్రెయిన్తో మాత్రమే కాదని, రష్యా యుద్ధం చేస్తున్నది అమెరికా, నాటో దేశాలతో కూడా అని చెప్పుకొచ్చారు. ఉక్రెయిన్ వెనుకేసుకొస్తున్న నాటో దేశాలను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్నారు పుతిన్.
రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తున్నంత మాత్రాన ఉక్రెయిన్కు వ్యతిరేకంగా భారత్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తోంది అమెరికా. కానీ నిజానికి భారత్ రష్యా మధ్య బలమైన వాణిజ్య ఒప్పందాలు చాలా రోజుల నుంచే ఉన్నాయని గుర్తు చేశారు వ్లాదిమిర్ పుతిన్. మోదీ ఆహ్వానం మేరకు ఇండియాకు వస్తానని చెబుతూనే పుతిన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతున్నాయి. ఎందుకంటే భారతదేశాన్ని, భారత కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ వేదికపైన పుతిన్ ఒక్కసారిగా పొగడ్తలతో ముంచేయటంతో భారతీయుల్లో మరింత ఆత్మస్థైర్యాన్ని పెంచినట్టయింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ మాటలని భారత ప్రజలు ఎప్పుడూ వ్యతిరేకించబోరని, భారత ప్రధాని నరేంద్ర మోదీ నిర్ణయాలని భారతీయులు అంతా, ప్రతి భారతీయుడు ఆహ్వానిస్తాడని పుతిన్ చేసిన వ్యాఖ్యలు నిజంగా భారతదేశ ఐక్యమత్యాన్ని, కీర్తిని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసినట్టయింది. చాలా స్పష్టంగా పుతిన్ కొన్ని వాగ్దానాలు కూడా చేశారు ఈ సందర్భంగా. ఏదైతే అమెరికా టారిఫ్ల ద్వారా భారత్ వాణిజ్యపరంగా నష్టపోతుందో ఆ నష్టాన్ని ఆయిల్ దిగుమతుల ద్వారా భారత్కి మేము చేకూర్చే ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు వ్లాదిమిర్ పుతిన్. అంతేకాదు, భారత్ ప్రభుత్వం నుంచి, భారతదేశం నుంచి వ్యవసాయ ఉత్పత్తులను అలాగే ఔషధాల ఉత్పత్తులను రష్యాకి దిగుమతి చేసుకొని భారత్కి సౌలభ్యాన్ని పెంచుతామని చెప్పారు. రష్యాకి భారత్కి మధ్య, అంటే అమెరికా ఒత్తిడి చేస్తున్నప్పటికీ, అమెరికా ఆంక్షలు విధిస్తున్నప్పటికీ, అమెరికా భారత్ని హ్యూమిలేట్ చేస్తున్నప్పటికీ రష్యా భారత్ వాణిజ్య ఒప్పందాల్ని ఇవేవీ ప్రభావితం చేయబోవని, రష్యా భారత్ మధ్యున్న స్నేహాన్ని ఇవేవీ ప్రభావితం చేయబోవని, మోదీకి పుతిన్కి మధ్య ఉన్న అనుబంధాన్ని ఇవేవీ ప్రభావితం చేయలేవని చాలా స్పష్టంగా పుతిన్ భరోసాతో ఈ వ్యాఖ్యలు చేశారు. నిజానికి భారత్ ఒకవేళ రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలుని నిలుపుదల చేస్తే రష్యాకి దాదాపు 9 నుంచి 10 బిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం ఏర్పడుతుందని చెప్పుకొచ్చిన పుతిన్ అది ఎప్పటికీ జరగబోదని, భారత్కి ఎప్పటికీ అనుకూలమైన ధరల్లోనే ఆయిల్ని ఎగుమతి చేస్తామని చెప్పుకొచ్చారు. అంతేకాదు, రష్యా దగ్గర ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలపైన ట్రంప్ రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నారని, ఆయా దేశాలపైన భయంకరమైన ఆంక్షలు విధిస్తున్నారని, ఈ ఆంక్షల ద్వారా ఆర్థిక ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ ధరలు పెరిగే ప్రమాదం కూడా ఉందని గుర్తు చేశారు పుతిన్. అంతేకాదు, ఒకవేళ ఈ ఆంక్షల విషయంలో, ఈ సాంక్షన్స్ విషయంలో అమెరికా పునరాలోచించకపోతే అమెరికాకి కూడా ఆర్థిక నష్టం ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని గుర్తు చేసే ప్రయత్నం చేశారు. మొత్తానికి ట్రంప్ వ్యవహార శైలిపైన నిన్న చాలా తీవ్రంగా స్పందించారు. అదే స్థాయిలో భారత ప్రధాని నరేంద్ర మోదీ విషయంలో అదే స్థాయిలో అత్యంత గౌరవాన్ని, నమ్మకాన్ని ప్రకటించారు వ్లాదిమిర్ పుతిన్. పుతిన్ చేసిన వ్యాఖ్యలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భారత్ వెనుకున్న అతిపెద్ద సమర్థతను, భారత్ వెనుకున్న శక్తిని ప్రపంచానికి చాటి చెప్పినట్టయింది. పుతిన్ భారతదేశం అత్యంత ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం కాబోతుందని మరొకసారి పుతిన్ ఈ వేదిక పైన, ఆ సోచీలో జరిగిన ప్రపంచ దేశాల వేదిక పైన చాలా స్పష్టంగా ప్రకటించడం, అది భారత కీర్తి ప్రతిష్టల్ని, భారత్కున్న గౌరవాన్ని, నమ్మకాన్ని మరొకసారి ప్రపంచ దేశాల మధ్య పెంచినట్టయింది. పుతిన్ చేసిన వ్యాఖ్యలు అమెరికా తీసుకుంటున్న దుర్మార్గపు నిర్ణయాలు, అమెరికా తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలను, అమెరికా నష్టపోతున్న అమెరికా ఆర్థిక దుస్థితిని కూడా బయటపెట్టినట్టయింది. ప్రస్తుతం అమెరికా పూర్తి స్థాయిలో లోటు బడ్జెట్లో నడుస్తుందని, అమెరికా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉందని ప్రపంచ ఆర్థిక నిపుణులంతా మాట్లాడుతున్నారు. ఈ సమయంలోనే పుతిన్ చేసిన వ్యాఖ్యలు అమెరికా తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలను, అమెరికా ఆర్థికంగా కోల్పోతున్న నష్టాలను మరొకసారి ఎత్తి చూపినట్టయింది. భారత్తో అమెరికా రష్యాకి ఎప్పటికీ ఎలాంటి వివాదాలు రావు, రాలేవని, ఇప్పటివరకు లేవని చెప్పడం వల్ల చాలా స్పష్టంగా భారత్ ఎప్పటికీ రష్యా స్నేహితుడని, రష్యా ఎప్పటికీ భారత్ స్నేహితుడే అని చాలా స్పష్టంగా ప్రపంచ దేశాలకు చెప్పినట్టయింది. భారత ఆయిల్ కొనుగోలు విషయంలో తాత్కాలికంగా రష్యా నుంచి భారత్ ఆయిల్ కొనుగోళ్లపైన కొంత గ్యాప్ ఏర్పడింది. డిసెంబర్ నుంచి ఇవి పునరుద్ధరించే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అయితే ఈ ఆయిల్ దిగుమతుల ద్వారా భారత్కు కలిగే నష్టాన్ని పూడుస్తామని చెప్పిన భరోసా అమెరికాకి మరింత చిరాకుని సృష్టించినట్టే అని చెప్పాలి. నిజానికి భారత్లో ఇప్పటికే మన భారత ప్రధాని నరేంద్ర మోదీ స్వదేశీ నినాదాన్ని అందుకున్నారు. ఈ పండగ సందర్భంలో జీఎస్టీని తగ్గించి భారతీయ ప్రజలందరికీ ఒక సందేశాన్ని పంపారు. ఇక నుంచి మన దేశంలో తయారైన వస్తువులనే కొనుగోలు చేసి మన దేశ ఆర్థిక పురోగతిని బలోపేతం చేయాలి అని మోదీ పిలుపునిచ్చారు. ఈ పిలుపు నేపథ్యంలో పుతిన్ ఇవాళ భారతదేశ గౌరవం, భారతీయుల మధ్య ఉన్న నమ్మకం, భారతీయుల్లో ఉన్న ఐకమత్యం గురించి వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా పుతిన్ భారతీయ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేశారని చెప్పాలి. ఏదేమైనా నిన్న పుతిన్ చేసిన వ్యాఖ్యలు డొనాల్డ్ ట్రంప్కి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తే భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఊహించనంత బూస్ట్నిచ్చాయని చెప్పాలి. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల ఇప్పటికే అనేక దేశాలు, ప్రపంచంలోని అనేక దేశాలు ఇబ్బందుల పాలవుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల అనేక దేశాలు నష్టాల్ని ఆర్థికంగా నష్టపోతున్నాయి. ఈ నష్టాల విషయంలో అమెరికా పైన దేశాలు, మిగతా దేశాలు తిరుగుబాటు చేస్తే, తిరగబడితే అది అమెరికాకి తీవ్రమైన ఇబ్బందులను, తలనొప్పులను తీసుకొస్తుందనే విషయాన్ని కూడా పుతిన్ ట్రంప్కి చెప్పినట్టయింది. మొత్తానికి అలస్కాలో జరిగిన భేటీ తర్వాత ఆ ట్రంప్కి పుతిన్కి మధ్య కొంత సానుకూలత ఉంటుందనే చర్చల నేపథ్యంలో తాజాగా పుతిన్ చేసిన వ్యాఖ్యలు ట్రంప్కి పుతిన్కి మధ్య ఉన్న ఒక ఎమోషన్, అంటే కొంత గ్యాప్ని చాలా స్పష్టంగా బయటపెట్టాయి. ఏది ఏమైనా మొత్తానికి భారత ప్రధాని నరేంద్ర మోదీని ఏమీ చేయలేవు మిస్టర్ ట్రంప్ అన్న పుతిన్ వ్యాఖ్యల్ని చూస్తుంటే నిజంగా మీకేమనిపిస్తుంది?
నరేంద్ర మోదీని ట్రంప్ ఏదైనా చేయగలడా? నరేంద్ర మోదీని లొంగదీసుకునే శక్తి డొనాల్డ్ ట్రంప్ దగ్గరుందా? పుతిన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే Suman TV live.
Politics, it's like a pure economic reckoning, and many of our economists believe it's going to happen. Same refers to India and goods manufactured there. It's the same as with China. So for the United States, the benefit is not obvious, and for the countries on against which the threat was voiced, like for India, if India stops buying our energy, damage will be inflicted upon them, like to $9 to $10 billion if they decline to buy energy from us. If not, high duties will be imposed on them, and once again, damage will be there. Well, the same amount of damage. And why then decline to buy Russian energy to actually sustain, well, political